పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ ఆరో అధ్యాయం పదో వచనం నుండి ఇరవయో వచనం వరకు, మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు. ఒక విశ్రాంతి దినమున యేసు పంట పొలంలో బడి పోవుచున్న ఆయన వెంట నడుచున్న శిష్యులు వెన్నులను త్రుంపనారంభించిరి. దానిని చూసిన పరిసయ్యులు, విశ్రాంతి దినమున చేయదగిన దగని పనిని మీరెలా చేయుచున్నారు అని యేసును ప్రశ్నించిరి. అందులకు ఆయన వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొన్నప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? అబ్యాతారు ప్రధానార్చకుడిగా ఉన్న కాలము దావీదు దేవాలయంలో ప్రవేశించి అర్చకులు తప్ప ఇతరులెవ్వరూ తినకూడని అచ్చటనున్న నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టెను గదా. మానవుని కొరకే విశ్రాంతి దినం నియమింపబడినది, కానీ విశ్రాంతి దినం కొరకు మానవుడు నియమింపబడలేదు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు కూడా ప్రభువే అని పలికెను. ఈనాటి ధ్యానాంశం యేసు విశ్రాంతి దినమునకు కూడా ప్రభువే. సాబాతు అనేది పురాతన అంశం. దీని గురించి ఆదికాండం ప్రారంభంలోనే కనబడిన మోషే కాలం నుండి ఆచారంలోనికి వచ్చింది. ఈ సాబాతు అనే పేరుకు అర్థం విశ్రాంతి దినం. దేవుడు తన ప్రజలకు ప్రత్యేకంగా ఇచ్చిన ఆజ్ఞ విశ్రాంతి దినం పాటించటం. అది వారికి యెహోవాకు మధ్య ఒక ప్రత్యేక చిహ్నం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. అయితే యేసు బహిరంగంగా సాబాతు సాంప్రదాయాలను ఉల్లంఘిస్తున్నట్లు కనబడేసరికి ఆయన ఏదో విప్లవం రేకెత్తిస్తున్నారు. యూదులు సాబాతు దినాన చేయకూడని పనులు ముప్పై తొమ్మిది అని ధర్మశాస్త్రం ఖచ్చితంగా నిషేధిస్తున్నది. ఆ దినాన పని చేయకూడదని మోషే చెప్పాడు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదో వచనం. పండుగనేందుకు పొయ్యి వెలిగించకూడదు.
నిర్గమకాండం ముప్పై ఐదు మూడో వచనం. వంట చెరకు సేకరించకూడదు. సంఖ్యాకాండం పదిహేనో అధ్యాయం ముప్పై రెండో వచనం. బరువులు మోయకూడదు. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. వ్యాపారం చేయకూడదు. నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, పదమూడో అధ్యాయం పదిహేను పంతొమ్మిది వచనాలు. ఎక్కువ దూరం ప్రయాణం చేయవద్దు. యోహో యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం. మొత్తం మీద విశ్రాంతి దినాచారం యూదులకు మోయరాని బరువైన బరువైపోయింది. యేసు శిష్యులు సాబాతు దినాన పంట చేలో పడి వెళ్తూ వెన్నులను త్రుంచనారంభించారు. యేసు తన శిష్యులతో పంట చేలో నడుస్తూ వెన్నులు త్రుంచటం ఇటు నియమము అనుమతి ఇచ్చినట్లుగా ఉండగా, మరొక వైపు పరాయి వాని పంటను త్రుంచడాన్ని యేసు ఎలా సమర్థించారని పరిసయ్యులు యేసుని ఆయన శిష్యులను తప్పుపట్టారు. శిష్యులు చేసిన పని తప్పైనప్పటికీ యేసు దాన్ని సమర్థించుకున్నారు. వారికి ఆకలైంది కాబట్టి తిన్నారు. అయితే ఆకలి కలిగింది కదా అనేది సమస్య కాదు, కానీ అది జరిగిన సమయ సమయం అది సాబాతు రోజు కావడం. యూదులకు సాబాతు ఎంత విలువైందో మనకు తెలుసు. పరిసయ్యులు యూదుల నియమాన్ని ప్రస్తావిస్తే క్రీస్తు దాన్ని తిప్పికొట్టాడు. దావీదు మహారాజు సంఘటనకు వారికి గుర్తు చేశారు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం నుండి ఏడో వచనం వరకు. పాపాలను క్షమించే అధికారం తనకుందని చెప్పుకున్న యేసు తాను విశ్రాంతి రోజున ప్రభువుని గూర్చి చాటుకున్నాడు. నియమాలు, చట్టాలు మనిషిని దేవునికి దగ్గర చేయాలి. ఒకవేళ అవి మనిషిని దేవుడికి దూరం చేసే విధంగా ఉంటే వాటిని యేసు ఖండిస్తాడు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు విశ్రాంతి దినం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. విశ్రాంతి దినం రోజు మరి ఎటువంటి పనులు చేయకూడదని మరి ముప్పై తొమ్మిది కార్యాలు చేయకూడదని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. ఈనాడు కూడా మనం అనేకమైనటువంటి పనులను విశ్రాంతి దినం అంటే ఆదివారమే పెట్టుకొని ఉంటాం. ఆ రోజే చుట్టాలు రావటం, ఆ రోజే ఊరు వెళ్ళటం, ఆ రోజే ఇల్లు శుభ్రం చేయటం, ఆ రోజే బట్టలు అన్నీ కూడా ఆ రోజే మనం చేస్తూ ఉంటాం. అయితే పని చేయకూడదని ఈనాటి వాక్యం చెప్పటం లేదు. అయినా కానీ దేవునికి ఎక్కువగా ప్రత్యేకతను కలిగించమని, దైవ ఆరాధనలో నిమగ్నమై ఉండమని కోరుతూ ఉన్నది. అందువల్ల ప్రియ దేవుని బిడ్డలారా, ఆదివారం ఎంత తక్కువగా పనిచేసి అంత ఎక్కువగా దేవుని స్తుతించటం వల్ల లాభం మనకే కలుగుతుంది అని విషయాన్ని ధ్యానించాలి. విశ్రాంతి దినాన్ని మరి నమ్మకంతో విశ్వాసంతో దేవుని స్తుతించి ఆరాధించడానికి మనల్ని మనం సిద్ధపరచుకునేటువంటి రోజు. ఆ రోజుని పవిత్రంగా ఉంచి దేవుని యొక్క దీవెనలు పొందుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.